హాయ్ అండి, ఇది చుక్కకూర. చుక్కకూర రెండు కట్టలు తీసుకున్నా అండి. ఒక్కొక్క కట్ట 10 రూపాయలు, రెండు కట్టలు 20 రూపాయలు. 20కి మూడు ఇమ్మంటే ఇవ్వలేదు. అమ్మ, మాకే 20కి మూడు చెప్పున మేము కొన్నాము, మేము 10 రూపాయలకి ఒకటైతే ఇవ్వగలం అన్నారు. సరే అని రెండు కట్టలు తీసుకున్నానండి. ఇదేంటి అంటే మనకు ఆరోగ్యానికి ఆకుకూరలు చాలా మంచివి. అందులోనూ ఈ చుక్కకూర, పాలకూర, తోటకూర, మెంతి కూర ఇలాంటివంటే చాలా మంచివి. ఇందులో చుక్కకూరలో ఏంటి అంటే హిమోగ్లోబిన్ పెరగడానికి ఎక్కువ ఐరన్, ఇందులో ఐరన్ రిచ్ ఉంది. And vitamin A and C కూడా ఉంటాయి. ఏంటంటే మరి పులుపు వస్తుంది కదా, సి విటమిన్ కూడా పుష్కలంగా ఇందులో లభిస్తుంది. దీనికి కాంబినేషన్గా నేను యాక్చువల్లీ పప్పు టమాటా చేద్దాం అనుకున్నాను. పప్పు కొద్దిగా ఉందని ఇంకో పప్పు ప్యాకెట్ తీస్తే ఆ పప్పు కాస్త లైట్గా చిరిగింది ప్యాకెట్. ఈ ప్యాకెట్ కేజీ దీని మీద 180 రూపీస్ అని ఉంది, 120కి ఇచ్చాడు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.